హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా మంజులక్క చీరల కలెక్షన్, పట్టు చీరల కలెక్షన్ మీకు చూపించబోతున్నా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా, అట్లా మా అక్కకి చీరలు అంటే బాగా ఇష్టం అనమాట. ఆ ఇష్టంతోనే మొత్తం కబోర్డ్ల రెండు బీరువాలలా బొచ్చే చీరలు నింపింది. అందులో నుంచి
ఒక్కొక్కరికి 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 ఏమైనా ఇష్టం ఉండొచ్చు, కానీ ఆడోళ్ళకి మాత్రం ఎవరికైనా చీరలే ఇష్టం ఉంటుంది.
అవును, ఆడవాళ్ళకి చీరలే ఇష్టం ఉంటుంది. అట్లా కబోర్డ్లల్లో బీరువాలల్లో బొచ్చ చీరలు ఉన్నాయి. ఒక వంద వందకు పైగానే చీరలు ఉండొచ్చు. అందులో నుంచి మామూలుగా బాగా ఇష్టమైన పట్టు చీరలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా ఇంకా బొచ్చడు ఉన్నాయన్నమాట. ఇప్పుడు పట్టు చీరలతో పాటు ఆ పట్టు చీరలలో వచ్చిన బ్లౌజ్ కాకుండా వేరే క్లాత్ తీసుకొని మరి మగ్గం వర్కులు, మా కంప్యూటర్ వర్కులు ఇవన్నీ వేయించుకుంటాను కదా, ఆ బ్లౌజులు కూడా ముంగటేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే పట్టు చీరలు చూసేద్దాము. ఫస్ట్ చీర వచ్చేసి ఇక్కడ బ్లూ కలర్ అండ్ ఆరెంజ్ అనమాట. మొత్తం ఇంకో బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ చేయించుకున్నది ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తోని. అక్క ఈ బ్లౌజ్కి ఎంత తీసుకున్నారు అక్క computer work?
Fifteen hundred.
Fifteen hundred అట. బాగుంది, ఇందులో ఒక మ్యాచ్ అయిందనమాట. మొత్తం ఇక్కత్ పట్టు, లైట్ వెయిట్ ఉంది. మొత్తం బ్లూ కలర్ వచ్చి చిన్న చిన్న పువ్వులు వచ్చినాయి అనమాట. బార్డర్ మాత్రం ఇంత పెద్దగా ఉన్నది. అక్క హైట్ ఉన్నది కాబట్టి ఇంత పెద్ద బార్డర్ బార్డర్ అయినా సెట్ అవుతుంది. అదే పొట్టిగున్న వాళ్ళకి మాత్రం సెట్ కాదు. అంటే నాకు పొట్టిగున్న వాళ్ళు అంటే నాకు. ఇంకా ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక తేలుతా అంటే తేలుతా అంటే మగ్గం వర్కులు అయిపోయింది. ఈ కుచ్చిళ్ళు వచ్చినాయి. కుచ్చిళ్ళు అప్పుడు అది వరకు అయితే అల్లుకునేది, ఇక ఇప్పుడైతే గిట్లా వెరైటీగా ఏదో ఒకటి పెట్టించుకుంటా ఉన్నాం కదా. ఇక చూడండి ఇవి బాగున్నాయి. అక్క ఇవి పెట్టిస్తే ఎంత తీసుకున్నారు అక్క?
నేనే కుట్టుకున్నా.
నువ్వే కుట్టుకున్నావా? అబ్బా గ్రేట్, అన్నయ్యకి పైసలు తప్పించింది. ఎప్పుడైనా నెలకోసారి రెండు నెలలకోసారి చీరలు కొంటుంది, బ్లౌజులు కుట్టించుకుంటుంది. అక్క ఇవి పైసలు తప్పించిందట అన్నయ్యకి. ఇవి కాసులు వచ్చి ఇట్లున్నాయన్నమాట. ఇది మొత్తం నువ్వే కుట్టుకున్నావా అక్క? అంటే ఇవి దారాలు దొరికినాయా? ఆహా, బయట ఇట్లా కుడితే మూడు వందల యాభై నాలుగు వందలు కూడా చెప్తా ఉన్నారు. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క రేటు. ఏదో మంచిగా కనబడాలని వేయించుకుంటా ఉన్నాం పైసలైనా సరే. కానీ చూడండి ఇగో ఇట్లా ఇంట్లో కూడా కుట్టుకోవచ్చు. బాగుంది, అయితే బాగుంది, మంచిగా అనిపించింది నాకైతే. మనం చీర కలర్ తీసుకొని ఇవి కుట్టించుకుంటే సరిపోతుంది. ఈ ఆరెంజ్ కలర్ గోల్డ్ కలర్ వచ్చిందనమాట. ఇట్లా అంచు బార్డర్ ఏమో లైట్గా క్రీమ్ కలర్ వచ్చి ఇట్లా పెద్ద అంచు వచ్చిందనమాట. ఇది ఇక్కత్ పట్టు, బ్లూ కలర్ చాలా అంటే చాలా బాగుంది. దీని బ్లౌజ్ కూడా చూసేసినాం కదా. ఈ చీర ఎంత రేట్ అక్క?
Six thousand.
ఆహా, ఆరు వేలట. నిజంగా చాలా లైట్ వెయిట్ ఉన్నది. పట్టు చీర అంటే మస్తు బరువు ఉంటుంది, ఎక్కువసేపు మనం మెయింటైన్ చేయం కదా. ఇట్లా లైట్ వెయిట్ తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మా ఆయన వచ్చిండు ఇప్పుడు ఇట్లాంటి పట్టు చీర కొనిస్తాడు అన్నట్టు నాకు. కొనితావు బావా?
మూడు వందలు ఇదే తీసుకో, మూడు వందలు
మూడు వందలట సెకండ్ హ్యాండ్ బావా. అక్క నాకు అమ్ముతావా?
సెకండ్ హ్యాండ్.
మా ఆయన చూడండి ఇగో ఇట్లా ఎవరి దగ్గర పట్టు చీరలు చూసినా అబ్బా నాకు అసలు పట్టు చీర ఉంటే బాగుండు అని అనిపిస్తుంది ఆడవాళ్ళకి కదా అక్క? అవునా కదా? అట్లా నా పట్టు చీరలు చూసినప్పుడు అక్కకి అట్లా అనిపిస్తుంది, అక్క పట్టు చీరలు చూస్తే నాకు కూడా అనిపిస్తుంది. ఇట్లాంటి ఇక్కత్ పట్టు నాకు లేదు, అందుకని మా ఆయనకు టెండర్ పెడితే మూడు వందలకే కొనిస్తారంటాడు.
అక్కది పట్టు అక్కది పట్టు ఇక్కది పట్టు ఏం పెట్టకు, ఉన్న పట్లు చాలు, అవే ఊసిపోతాయి.
ఉన్న పట్లు చాలా.
ఊసిపోతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్. ఇది పట్టు చీర, కొంచెం బరువు ఉన్నది. ఈ మొత్తం ఈ చీరలలో ఇది బాగా హెవీగా కనబడతా ఉన్నది అనమాట. అక్క ఈ చీరకి ఎంత అక్క?
Eight thousand.
ఎనిమిది వేలు అట, అక్షరాల ఎనిమిది వేలు. కాకపోతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Yellow and pink ever green లాగా అసలు మస్తు బాగుంటుంది ఎవరు కట్టుకున్నా.
అక్షరాలు ఉన్నా అక్షరాలు లేకున్నా ఎనిమిది వేలే.
ఎనిమిది వేలే. ఈ పైన వచ్చేసి ఇట్లా రౌండ్గా వచ్చిందనమాట డిజైన్ వచ్చేసి పువ్వులు పువ్వులుగా, మధ్యలో మాత్రం చిన్నగా రాలేదు, మీడియం ఫ్లవర్స్ వచ్చినాయి. కింద అంచు మాత్రం మస్తు పెద్దగా ఉందన్నమాట. మధ్యలో ఏనుగులు ఇట్లా వచ్చేసి పింక్ బార్డర్ చాలా పెద్దగా వచ్చింది. తర్వాత ఇక్కడ కుచ్చిళ్ళు వచ్చేసి అక్క ఇవి కూడా నువ్వే కుట్టుకున్నావా అక్క? సేమ్ అట్లనే కాసులతోనమాట. సేమ్ ఇక మళ్ళీ పైసలు పెట్టుడు ఇష్టం లేక సేమ్ అట్లనే ప్లాన్ చేసేసింది అనమాట. ఓహో ఇట్లా కొంచెం వెరైటీగా ఈ పూస ఇవి ఇట్లా కాసులు వచ్చేసి ఇట్లా వచ్చేసరికి కొంచెం హెవీగా కనబడతా ఉన్నాయి అనమాట ఈ కుచ్చిళ్ళు. ఏదో ఒకటి మెరుపులు మెరవాలని ఏదో ఒకటి ఐడియాలు చేస్తూ ఉంటాం, చేపించుకుంటూ ఉంటాము అట్లా. ఇది ఎల్లో అక్క
ఏదో ఒకటి పైసలు వారిని అని పట్టు చీరలు లేకుండా నార్మల్ కూడా పెళ్ళికి పోవచ్చు.
పైసలు వల్లనే పోతామా?
అట్లయినా పెళ్ళికి పోయేది, పెళ్ళిళ్ళు పాపజనాలకు అట్లయినా పోవచ్చు, ఇట్లయినా పోవచ్చు.
మన్
పైసలు ఎక్కువ పైసలు ఎక్కువ చేతులు గోకులు పెడితే బట్టలు కొను అన్నట్టు.
మంచి కనబడాలని అనుకుంటాం కదా బాబా, పైసలు వల్లనని కాదు.
ఇక అదుతి అటు ఇటు చేసి నన్ను ఒప్పించినట్టు నేను పోతాను.
వద్దు బాబా కూర్చో. ఇంకో ఈ చీరకి అక్క మగ్గం వర్క్ ప్లాన్ చేసిందట. కాకపోతే అక్కడ ఏమైంది అక్క మగ్గం వర్క్ వేపిస్తే ఖరాబ్ చేసిందా?
ఆమె ఖరాబ్ చేసింది.
అంటే నువ్వు నువ్వు చెప్పిన డిజైన్ కుట్టలేదా?
వేసింది వేసింది మొత్తం నెల దాని మీదనే మగ్గం వరకు దాని మీదనే ఉంచేసింది. ఉంచేస్తే మొత్తం దుమ్ము పట్టిపోయింది.
అయ్యయ్యో మరి దారుణం కదా. అగో అట్లా అయ్యి దీనిలో ఉన్న బ్లౌజే అక్క కుట్టించుకుంది అనమాట. ఇక ఇట్లా సింపుల్ మళ్ళీ మళ్ళీ మగ్గం వర్క్ వేయించుకోవడానికి అక్కకు ధైర్యం చాలేదు. అట్లా ఖరాబ్ చేస్తే మస్తు బాధ అనిపిస్తుంది.
ధైర్యమా దయ్యమా?
ధైర్యం ధైర్యం చాలలేదు.
ధైర్యం చాలే అన్నట్టు
అయితే నిజంగానే ఏదైనా పెళ్ళి ఉన్నదని మనం బ్లౌజ్ ఇచ్చి కుట్టుకో, అదే పెళ్ళికి మనం కట్టుకోవాలి చీర అని అనుకుంటాము. కాకపోతే అప్పటి వరకు అది కాదు. ఇక ఆ చీర కట్టుకోవాలన్న ఇంట్రెస్ట్, ఉత్సాహం అన్ని సర్వనాశనం అయిపోతాయి. అట్లనే జరుగుతూ ఉన్నది పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు అస్సలు ఇవ్వకండి బ్లౌజులు. మిగతా టైంలో ఓపిక్గా వాళ్ళు కుట్టేటప్పుడే కుట్టించుకోండి అదన్నమాట. అట్లా ఒక ఒక బ్లౌజ్ అట్లా ఖరాబ్ అయిపోయిందట మగ్గం వర్క్ ఇస్తే. ఇదైతే ఇట్లా అన్నమాట. ఇది ఎనిమిది వేలు. ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్, అంటే ఈ ఎల్లో కలర్ ఈ ఎల్లో కలర్ చాలా డిఫరెంట్గా ఉన్నది. మొత్తం పసుపు కలర్ లాగా ఉందన్నమాట. పసుపు అండ్ బ్లాక్. నేనైతే ఎక్కువ బ్లాక్ కట్ అనమాట ఇష్టపడ. మా అత్తమ్మ ఎందుకో మరి బ్లాక్ అయితే మా ఆయన నన్ను అసలు వేసుకొని.
అట్లా కాదు, నల్లగా ఉన్న వాళ్ళు నల్లగా వేసుకుంటే మంచిగా తేలరు అని చెప్పి అట్లా చెప్పచ్చు అమ్మ.
ఏదో అంటారు కదా నలుపు నలుపు ఏదో అంటారు, వేసుకోవద్దు అనేసి అంటారు. అందుకనేసి నల్లగా
ఏ కాదు కాదు, అమ్మ ఆలోచించింది నల్లగా ఉన్నావు కాబట్టి నలిపేసుకుంటే ఏర్పడది, నువ్వు ఏర్పడది చీర ఏర్పడదు అని నలపద్దు అంటది.
సరే అవును సరే కదా. అక్క మాత్రం అన్ని ఆల్ కలర్స్ కట్టుకుంటుంది, అందుకని చెప్పేసి ఎల్లో అండ్ బ్లాక్ అనమాట ఈ కాంబినేషన్. అక్క ఈ చీరకి ఎంత పడ్డది?
ఈ చీరనా ఫైవ్ థౌజండ్.
ఫైవ్ థౌజండ్ అట. లైట్ వెయిట్ పట్టు అనమాట, బాగుంది. అంచు ఇట్లా వచ్చి సూపర్ లుక్ ఉందన్నమాట. ఇగో కొంగు మాత్రం ఇంకో ఇట్లా వచ్చింది. అక్క ఏమైంది అక్క, ఈసారి ఏం ప్లాన్ చేయలేదా, ఓపిక లేదా, లేకపోతే ఇట్లా అల్లేసినావు మొత్తం, లేకపోతే అల్లొచ్చిందా?
చేయలేదు, అల్లే వచ్చింది.
ఓహో అల్లే వచ్చిందట. లేకపోతే దీనికి కూడా మళ్ళీ ఏదో ఒక పూసలు ఏదో ఒకటి చేసి ఖాళీ ఉండు ఎందుకు అని చెప్పేసి ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా అట్లా. ఇది కూడా బాగుంది.
అక్క ఈ చీరలను నువ్వే సెలెక్ట్ చేస్తావా, బాగా ఏమైనా చేస్తాడా?
బావ అసలే రాడు,
బా బావ రాడు, బావ బిల్లు దగ్గరనే వస్తాడు, బిల్లు కట్టడానికి మాత్రమే వస్తాడు.
బి బిల్లు కోసం కూడా రాడు,
బిల్లు కోసం కూడా రాడా? కొనుక్కోమని పైసలు చేతిలో పెడతాడా?
కార్డు ఇస్తాడు.
కార్డు ఇస్తాడట.
అబ్బా గట్లే ఎక్కువ చీరలు వస్తానే. ఆహా
లైట్ వెయిట్ వచ్చి ఈ పైననేమో చిన్న బార్డర్ వచ్చింది, కిందనేమో కొంచెం మీడియం బార్డర్ వచ్చింది. బాగుంది. ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్ కూడా మంచిగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ కలర్ పట్టు చీర చూద్దాము.
దాని బ్లౌజ్
ఆహా, ఓ దీని బ్లౌజ్, ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ అనమాట. అక్క ఇంగో ఇట్లా బుగ్గల హ్యాండ్స్ పెట్టించుకుంది అనమాట. ఈ వర్క్ ఓన్లీ గల్లకే వచ్చింది ఏందక్క, హ్యాండ్స్కి రాలేదు?
నేను వేయించుకోలేదు.
వేయించుకో, ఓన్లీ ఇదే సెలెక్ట్ చేసినావా? ఎంత తీసుకున్నారు అక్క దీనికి?
Eleven hundred.
Eleven hundred అట. ఓన్లీ హ్యాండ్స్కి, హ్యాండ్స్కి అయితే లేదు, ఓన్లీ నెక్కే లెవెన్ హండ్రెడ్ అట. ఇంకో ఇట్లా హెవీగా వచ్చింది అనమాట. బ్యాక్ వచ్చింది, ఇట్లా ముందు కూడా ఇట్లా చిన్నగా వచ్చింది అనమాట. దీనికి లెవెన్ హండ్రెడ్ తీసుకున్నారట. ఇంకా ఇట్లుందనమాట లుక్ బాగుంటుంది. ఇట్లా ప్లెయిన్ వచ్చిందనమాట. ఈ పట్టు చీర ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీగా ఉంటే లుక్ అయితే బాగుంటుంది. ఇంకా ఇట్లా ఉంది, మంచిగా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకైతే నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఈ బ్లూ వేరు, అది వైలెట్ లాగా ఉంది. ఇది వచ్చేసి పింక్ బ్లూ అనమాట. పింక్ గోల్డ్ బార్డర్ కాకుండా సిల్వర్ కూడా వచ్చింది అనమాట. పింక్ గోల్డ్ వచ్చింది పైన ఉంది, పింక్ సిల్వర్ వచ్చి కింద కూడా ఉందన్నమాట. ఫస్ట్ ట్రెండింగ్లో గోల్డ్ నడిచింది, తర్వాత ట్రెండింగ్లో సిల్వర్ నడిచింది, ఇప్పుడు రాగి, తర్వాత ఇత్తడి నడుతుంది కావచ్చు. నిజంగానే ఒకటి ట్రెండింగ్ అయ్యింది, అది మనం ఫాలో అయ్యే లోపే ఇంకోటి ట్రెండింగ్ వచ్చేస్తుంది. ఇక నేనైతే మరీ స్లో. బట్టలు కొనుక్కో ఉండడం అంటే అసలు ఒకప్పుడైతే చీరలు అంటే అవి చిరిగినాక కొనుక్కుందాంలే అని అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఒక్కసారి చీర కడితే చాలు, ఏ కట్టిన చీరనే మళ్ళీ కట్టాలా అన్నట్టు. ఈ అక్క అయితే మరీ దారుణం, కట్టిన చీర మళ్ళీ కట్టదు అన్నట్టు ఎప్పటికి కొనిపిస్తూనే ఉంటుంది. మా అన్నయ్యకి కొంచెం ఓపిక ఎక్కువ, కార్డిస్తాడు కాబట్టి అది. ఇంకా దీని కొంగు ఎట్లా వచ్చిందో చూద్దాము. బాగుంది. కింద ఇట్లా కొంచెం తామర పువ్వుల్లాగా అట్లా వచ్చి వచ్చిందనమాట. పైన అయితే మామూలుగా చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్. నాకెందుకో ఎక్కువ గోల్డ్ బార్డర్ వస్తే నచ్చుతుంది అనమాట. సిల్వర్ బార్డర్ కూడా యాడ్ అయింది, కొంచెం వెరైటీగా, ఎప్పట్లా కాకుండా కొంచెం వెరైటీగా ఉందన్నమాట.
వర్షి, మరి ఇవన్నీ చీరలు నువ్వు కట్టుకొని చూపెట్టపోయినావు వర్షి, ఎందుకంటే అక్కతో అందరితో కూడా చెప్పుకోవచ్చు కదా, ఏ నేను గట్టిగా పెట్టే చీరలే అని.
అమ్మా! నిజానికి అసలు అక్క అక్క వాళ్ళ ఇంటి పక్కకే నాకు ఇల్లు ఉంటే బాగుండు, అంటే మా ఇల్లు ఉంటే బాగుండు, మంచిగా వీడియోలలో ఎప్పటికో చీర కట్టుకుంటా ఉందును అట్లా అనిపిస్తుంది అన్నట్టు. గిన్ని చీరలు అసలు అక్క అయితే ఎప్పటికి కొంటనే ఉంటుంది, కొంటనే ఉంటుంది. నాకైతే ఇట్లా బట్టలు కొనడానికైతే అస్సలు ధైర్యం చాలదు. ఆ చీరలు ఉన్నాయిలే కదా, అవి కట్టినాం కదా.
ధైర్యం చాలంటే పైసలు ఇయ్య.
అవును నిజమే, ఎక్కువ బట్టలకి ఇంట్రెస్ట్ పెట్టమన్నమాట. అది నెక్స్ట్ వచ్చేసి
నువ్వు ఇంట్రెస్ట్ పెడతావు వర్షి, పైసలు ఇయ్య అని డైరెక్ట్ చెప్పనే పడితే.
అవును నెక్స్ట్ వచ్చేసి ఈ చీర. ఈ చీర కలర్ చెప్దామంటే కూడా నాకేం అర్థమైతలేదు.
కాఫర్.
కాఫర్ కాఫర్ కలరా? ఆహా, రాయి కలర్ అన్నట్టు. పింక్ బార్డర్ అయితే వచ్చింది, పింక్ అండ్ గోల్డ్ అక్క సిల్వరా ఇది? మొత్తం కాపరే, కింద బార్డర్ కూడా కాపర్ వచ్చింది అనమాట. కొంచెం వెరైటీ కలర్ ఉంది చూడండి. ఒక్క చీరకు ఒక చీర సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది, మళ్ళీ రాకుండా అట్లా ప్లాన్ చేసింది అక్క.
చీర అనే పేరైతే సంబంధమే కదా,
ఆ చీర అనే పేరే సంబంధము, కాకపోతే ఈ చీర ఎక్కువ మెరిసేటట్టున్నది. నా సంటోళ్ళు కట్టుకుంటే చీర మెరుస్తుంది, మనుషులు అయితే మెరవరు. అది అట్లా అవును, మా ఆయనకు చీకట్లో దొరుకుతాయి ఇట్లాంటి మెరిసే మెరిసే చీరలు కట్టుకుంటే.
అట్లా అట్లన్నా చీకట్లో దొరుకుతావు.
నిజంగా బాగుంది అక్క. కుర్చీలు బయట పెట్టించినావా నువ్వే నువ్వే పెట్టుకున్నావా?
నేనే పెట్టుకున్నాను.
ఆహా, అక్కనే పెట్టుకున్నదట. ఇవి బయట దొరికినాయి కుట్టుకున్నావు అంతేనా అక్క?
దొరికింది.
నిజంగా బాగుంది. బయట రెండు వందలు మూడు వందలు పెట్టే బదులు గిట్ల ఇవి తక్కువ రేటుకి దొరుకుతాయి కదా అక్క. ఏ డెబ్బై ఎనభై రూపాయలు అయిపోయిందా?
Forty rupees.
Forty రూపీస్లోనే అయిపోయిందట. నిజంగా బయట మూడు వందల యాభై అక్షరాల నేను మొన్న కుర్చీలు ఇట్లాంటివి పెట్టించుకున్నా, అంటే ఇట్లా అంటే కొంచెం వెరైటీగా వచ్చింది. మూడు వందల యాభై తీసుకున్నారు. ఇగో గిట్ల నలభై రూపాయలకి దొరుకుతాయి, గిట్లనే కుట్టించుకోండి, మంచిగా కూడా కనబడతా ఉంది. ఈ మెరిసే చీర ముచ్చట అదన్నమాట. నలభై రూపాయలే అయిపోతుందంటే ఇట్లా కుట్టుకుని బెటరు, కొంచెం ఓపిక కావాలి అంతే అదన్నమాట. నేను మా అక్క చీరలన్నీ ఖరాబ్ చేసి ఇటు పెడతా ఉన్నా. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అంతే అనమాట, ఏ చీర నచ్చితే ఆ చీర కట్టుకొని స్కిట్ చేసి మళ్ళీ అక్కడ పెట్టడమే. నెక్స్ట్ చీర వచ్చేసి మస్తు లైట్గా ఉన్నది అనమాట. ఇది మన మెత్త చీరలు ఎంత లైట్గా ఉంటాయో అంత లైట్గా మస్తు స్మూత్గా ఉన్నది. ఇక బ్లాక్ అనమాట. ఈ బ్లాక్ కలర్ చూస్తేనే నాకు అంత ఎట్లనో అనిపిస్తూ ఉన్నది. నన్ను మాత్రం కట్టనియరు బ్లాక్, అక్క మాత్రం మంచిగా హ్యాపీగా తీసుకున్నది. మధ్యలో వచ్చేసి ఇక్కత్ వచ్చింది, ఇటు సైడ్ పైన మాత్రం ప్లెయిన్గా వచ్చింది అనమాట. మరీ వెరైటీ కలర్ ఉన్నది ఇది, మొత్తం వైలెట్ బ్లాక్ కాంబినేషన్గా ఇట్లా వచ్చిందనమాట. కింద కూడా కొంచెం గోల్డ్ బ్లాక్ వచ్చింది ఇట్లాంటిది. మధ్యలో కొంగు ఎట్లా వచ్చిందో చూద్దాము. కొంగు వచ్చేసి డిఫరెంట్గా పింక్ కలర్ వచ్చింది. ఈ ఇవి రెండింటి కలర్లకు సంబంధమే లేదనమాట. పింక్ కలర్ వచ్చింది. అక్క ఈ చీర ఎంత పడ్డది?
Fifteen hundred.
Fifteen hundred అట, అందుకనేసి కావచ్చు. మస్తు స్మూత్గా క్లాత్ కూడా చాలా బాగున్నది. నెక్స్ట్ వచ్చేసి ఈ చీర. ఈ చీర అయితే మొత్తం ఏమంటారు ఆన్లైన్లో ఫుల్ ఫేమస్ చీర ఇదైతే, బాగా మంది సెలెక్ట్ చేసుకుని ఉంటారు నాకు తెలిసి. ఇది చీర బాగుంది, కట్టుకుంటే మాత్రం లుక్ మస్తు ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎంత అక్క ఈ చీర?
Two thousand change.
ఆహా, టూ థౌజండ్ చేంజ్ అట. పింక్ వచ్చేసి గ్రీన్ బ్లూ పింక్ కలర్ వచ్చేసి ఇట్లా వచ్చింది. లైట్గా ఉంది, మొత్తం టిష్యూ క్లాత్ లాగా వచ్చింది అనమాట. కాకపోతే సాఫ్ట్ టిష్యూ లాగా ఉన్నది.
టిష్యూస్ వాడద్దు.
టిష్యూస్ వాడేది కాదు, క్లాత్ అట్లుంది, మస్తు మెత్తగా ఉన్నదనమాట. దీంట్లోనే బ్లౌజ్ వచ్చింది, ఈ వర్క్ బ్లౌజ్ లాగా వచ్చింది అనమాట, కంప్యూటర్ వర్క్ లాగా వచ్చింది. దీనికి మస్తు సెట్ అయింది ఈ కృష్ణ కలరు, మస్తు వచ్చింది. ఇంకో హ్యాండ్స్కి కూడా ఇట్లా చూడు, ఈ కలర్ ఇలా మస్తు సెట్ అయిపోయింది. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అట. అట్లా కట్టుకుంటే మాత్రం లుక్ బాగుందనమాట, మస్తు స్మూత్ క్లాత్ వచ్చింది.
ఎవరికి నీకా అక్కకా?
అక్కకే, నాకు కాదు అక్కకే. నేను కూడా ఒకసారి కట్టుకున్నా, బాగుండే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి పట్టు శారీ, లైట్ గ్రీన్ కలర్ వచ్చి మొత్తం టమాటా కలర్ లాగా అట్లా ఉంచొచ్చింది, గోల్డ్ కలర్ ఉందన్నమాట. అక్క ఇది కొంచెం కుచ్చేలాగా ఉంది కదక్క క్లాత్, ఇదంతా పడ్డది అక్క?
Two thousand.
Two thousand అట. ఇంకో మధ్యలో చిన్న చిన్న నెమలీలు కూడా వచ్చినాయి, కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. ఇంకా కొంగులు అయితే అప్పటికి ఇంకా ట్రెండింగ్ రాలేనట్టున్నాయి గుచ్చులు, అందుకని వదిలేసింది, లేకపోతే దీనికి కూడా ఏదో ఒకటి పెట్టించుకునేది. ఇంకో ఇట్లా మామూలుగానే వదిలేసింది అనమాట కొంగు. ఇంకా కొంగు ఇట్లా వచ్చేసింది, మామూలు సిల్వర్ కలర్ వచ్చింది అనమాట, సిల్వర్ అండ్ గోల్డ్, కొంచెం టిష్యూ లాగా అట్లా కనబడతా ఉంది. టిక్ కలర్ వచ్చేసి పైన వచ్చింది. దీని బ్లౌజ్ ఇది
Eight hundred.
Eight hundred అట. మామూలుగా ఇట్లా మగ్గం వర్క్లు వేయించుకోకుండా మగ్గం వర్క్స్ లాగా లేకపోతే కంప్యూటర్ వర్క్ లాగా వేస్తే కూడా దొరుకుతూ ఉన్నాయి బ్లౌజ్ పీసెస్. ఇట్లా కుట్టించుకుంటే కొంచెం తక్కువలో అయిపోతుంది, హెవీగా కనబడి కూడా కనబడుతూ ఉంటాయి. ఇవైతే వాష్ కూడా చేయొచ్చు. అదే మగ్గం వర్క్లు అయితే వేలకు వేలకు పెట్టించి వాష్ చేయలేము, అంత ఆగమాగం నల్లబడతాయని భయపడకుండా ఉండాల్సి వస్తుంది. ఇది ఈ చీర మ్యాచింగ్ అనమాట. అయితే అక్క ఎన్నో బ్లౌజెస్ మ్యాచింగ్ కుట్టిస్తూ ఉంటుంది, స్పెషల్ స్పెషల్గా ఏ వస్తే వెరైటీలు ఏ వస్తే అవి కుట్టించుకొని ఇవన్నిటి కూడా మ్యాచ్ చేస్తూ ఉంటుంది. ఈ బ్లౌ ఈ చీరకి ఈ బ్లౌజ్ కుట్ కట్టుకుంటుంది అనే గ్యారంటీ కూడా లేదనమాట. దీనికి ఏదో బ్లౌజ్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, అన్ని చీరలు ఉంటాయి, అన్ని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్. అక్క ఈ శారీకి ఎంత అక్క?
ఇదా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అట. మస్తు తక్కువలో వచ్చింది, కాకపోతే హెవీగా కనబడతా ఉన్నది. చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి అనమాట. ఈ సిల్వర్ కలర్ వచ్చింది మొత్తం, ఆరెంజ్ అండ్ గ్రీన్ మొత్తం బార్డర్ మధ్యలో మొత్తం పైన కూడా సిల్వర్ వచ్చేసింది, బాగున్నది. ఇట్లా చిన్న బూట మధ్యలో బాగా ట్రెండింగ్ అయింది. కాకపోతే అక్కకి ఈ చీర తక్కువకి వచ్చింది. నేను మాత్రం కొన్ని ఒక వెయ్యి రూపాయలు అట్లా ఎక్కువ పెట్టే కొనుక్కున్నా, నీకు పదిహేను వందలకే నాకు వచ్చింది, బాగుంది. ఈ కొంగు కూడా మొత్తం గ్రీన్ సిల్వర్ కలర్ వచ్చింది, కొంచెం హెవీగా కనబడతా ఉన్నది అనమాట. ఇట్లా డిజైన్ రావడము. కుచ్చులు దానికే వచ్చినాయి అక్క, నువ్వు కుట్టుకున్నావా?
నేనే కుట్టిన.
నువ్వే కుట్టినావా? ఇగో మొత్తం ఇట్లా ఏనుగులు వచ్చినాయి అనమాట, ఏనుగు బొమ్మలు వచ్చి ఇట్లా కుచ్చిళ్ళు వచ్చినాయి. ఈ చీర మీదకి ఈ బ్లౌజు మ్యాచింగ్ మ్యాచింగ్ కాదు అక్క, నువ్వు తీసుకున్నావు కదా క్లాత్ తీసుకొని మగ్గం వర్క్ వేయించినావు అక్క.
దీనికే.
క్లాత్ తీసుకొని మగ్గం వర్క్ వేయించిందట అక్క. ఇంకో ఇది బాగుంది, హెవీగా వచ్చింది అనమాట.
హ్యాండ్స్ అయితే చిన్న హ్యాండ్స్. ఎంత తీసుకున్నారు అక్క ఈ మగ్గం వర్క్ వేయడానికి?
Fifteen hundred.
Fifteen hundred అట. బాగుంది, హెవీగా వచ్చింది. మామూలుగా మెరవాలని చూసి మనం బాగా కుందన్స్ స్టోన్స్ యాడ్ చేస్తే అవి కొన్ని రోజులల్లా ఖచ్చితంగా ఊడిపోతున్నాయి. మనం ఇక ఎటు కూడా పట్టు చీరలు కట్టుకున్నాం కదా అని అదే పెళ్ళిళ్ళ కోలాటం వేస్తాం, అదే అదే చీర మీద భరత్కి ఎగురుతాం. అవన్నీ వేసుడు వల్ల ఈ బ్లౌజెస్ కూడా ఖరాబ్ అవుతూ ఉన్నాయి. కొంచెం స్వెట్ అట్లా బాగా జాగ్రత్త చేసేటోళ్ళు అయితే ఎన్ని వేలు పెట్టి వేయించుకున్నా ఏం కాదు, కాకపోతే జాగ్రత్త చాలా ముఖ్యం ఇన్ని డబ్బులు పెట్టి వేయించుకున్నందుకు. చూడండి అక్క ఈ లెగ్గిన్ కవర్ వస్తుంది కదా, ఆ కవర్లలో ప్యాక్ చేసి పెట్టుకుంది అనమాట. ఈ మగ్గం వర్కులు కానీ కంప్యూటర్ వర్కులు కానీ కుందన్స్తోని మనం కుట్టించుకున్న ఏ బ్లౌజ్ అయినా గాలి ఆడకుండా మొత్తం ప్యాక్ అయ్యే కవర్లో కానీ లేకపోతే బాక్సులలో కానీ మనం జాగ్రత్త చేసుకోవాలి. అప్పుడే ఈ పూసలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. నిజంగా ఇది ఇప్పుడు కుట్టించినట్టుంది అక్క. ఎన్ని రోజులు అవుతుంది ఇది కుట్టుకొని?
ఇదా వన్ వన్ ఇయర్
ఒక సంవత్సరం అవుతుందా? వన్ ఇయర్ అవుతుందట. నేను వన్ ఇయర్ కింద కుట్టించుకున్న మగ్గం వరకు మొత్తం నల్లగా బొగ్గలు కూడా అయ్యి ఉంటాయి. అంత రఫ్ అండ్ టఫ్ వాడుతూ ఉంటాను అనమాట నేను. అక్క మాత్రం జాగ్రత్తగా పెట్టుకుంది.
అయితే ఇన్ని చీరలు ఇన్ని చీరలు కుట్టించుకొని ఇన్ని చీరలు చేసి అంటే ఇన్ని చీరలు చేసుకొని పెళ్ళప్పుడు లాస్ట్కి ఏం చేస్తారు, ఐదు నిమిషాల మందం అంటే మనం అక్కడ ఏది మనం కొనడానికి పోయినప్పుడు పది నిమిషాలు ఇట్లా కట్టుకొని చూసి అట్లా చూస్తాం కదా. సేమ్ ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా పది నిమిషాలు కట్టుకొని చూసి అన్ని ఇప్పేసేటియే కదా. మళ్ళా మళ్ళీ సేమ్ పాత చీర గదే పాత బట్టలు కట్టుకునే కదా.
అవును అవును, పాత పాత బట్టలు కట్టుకుని ఉండే.
గదే అదే
మా ఆయన ఉద్దేశం ఏంటంటే గింతింత వేలు పెట్టి కొనిపించి కూడా మీరేం గంటలు గంటలు కట్టుకోరు, ఓ పది ఇరవై నిమిషాల మురిపంకే గంతగానో బిల్లు ఎత్తారు, బిల్లు కట్టిపిస్తారు అని మా ఆయన అంటాడు. కాకపోతే ఇక అదో సంబరం, అదో అదో అదొకటి అందరిట్లో మేము కూడా మెరవాలన్నట్టుగా అట్లాంటి చీరలు కొనుడు, ఇట్లాంటి మగ్గం వర్కులు వేయించుకున్నాడు.
ఫోటో దిగుడు కథ, దాని తర్వాత కథ మళ్ళీ ఎట్లా ఇంకా ఆ చీర కన్నా అధ్వానం తయారవుతారు. ఇక
మా ఆయనకి సెస్సే మీరే ఇష్టం లేదు పట్టు చీరలకు అంతగానో డబ్బులు పెట్టుడు అదన్నమాట.
పట్టు చీర కట్టుకున్నాడు పోవుడు ఫోటో దిగుడు కథ పాత బట్ట కట్టుకుని వచ్చుడు. చూసిన వాళ్ళు అరే ఇవరి దాకా కనబడ్డది ఇవరి దాకా కనబడ్డది దొరసానే మళ్ళీ ఇప్పుడు కనబడేది పని మనిషి అనుకుంటారు.
మొత్తం పట్టు చీరల మీద రోజు ఉండమంటాను బావ. అబ్బో
అరే వీడు ఇవరి దాకా దొరసానే చేసి దిగిండు, ఇక్కడ పని మనిషిని మళ్ళీ చేసి పట్టుకపోతాను అనుకుంటారు.
ఇదైతే బాగుంది సింపుల్గా. మొత్తం పూసలతోనే ఇట్లా వర్క్ రావడం, గోల్డ్ ఉండడం వల్ల, ఇందులో గోల్డ్ ఉండడం వల్ల ఇది వేరే చీరకు కూడా మ్యాచ్ చేయొచ్చు. మామూలుగా ఇప్పుడు ఈ చీర ఇచ్చి ఈ బ్లౌజ్ ఇచ్చినామంటే మనం ఏం చేస్తారంటే ఈ ఆరెంజ్ కలర్ కూడా ఇందులో యాడ్ చేస్తారు. ఆరెంజ్ కలర్ యాడ్ అవ్వడం వల్ల వేరే చీర మీదకి కట్టుకోవస్తలేదు. అందుకనే ఖచ్చితంగా మగ్గం వర్క్ వేయించుకున్నప్పుడు గోల్డ్ డిజైన్ వచ్చేటట్టే చూసుకోండి. వేరే చీరల మీదకి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ని అట్లా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ blue and sky blue colour చీర. నాకైతే ఈ చీర మస్తు ఇష్టము. అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇట్లా రేర్గా దొరుకుతాయి కదా, మనం ఎంత ఇష్టపడ్డా ఈ కలర్ ఆ కలర్ అని చెప్తే అక్కడ చూపించిన తీసుకుంటే తీసుకోమ్మ లేకపోతే లేదని మనం చెప్పిన కలర్ ఎప్పుడు చూపించారు. ఇక సస్యం మీరు అక్కడ ఉన్న దాంట్లో ఏదో ఒకటి నచ్చింది పట్టుకోవాలి, పట్టుకొని రావాల్సి వస్తుంది. అట్లా ఈ ఈ చీర నాకైతే బాగా నచ్చుతుంది. ఇంకా కొంగుకు కూడా ఇట్లా డిఫరెంట్గా పెట్టించుకుంది అనమాట అక్క. అక్కకి ఏముంది, అక్కకి పైననే కుట్టే వాళ్ళు ఉన్నారనమాట, స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. అక్క చాలా పర్ఫెక్ట్గా కుడుతూ ఉంటుంది, ఎట్లా అంటే అట్లా డిజైన్ చేయించుకుంటూ ఉంటుంది ఉంటుంది అనమాట.
పిన్ని అవి
ఆ పిన్ పిన్నిసులు కావు, గిట్లా ఇదేదో వర్షం వర్షం లాగా. వీటి పేర్లు అయితే నాకు తెలియదు, ఎందుకంటే నేను అంతగానో ఫాలో కాను ఫ్యాషన్ని, అందుకని చెప్పేసి పేర్లు తెలియదు. కానీ ఇగో గిట్ల అయితే వచ్చినాయి, బాగుంది. కొంగు ఇట్లా గాలికి లేవకుండా కింద బరువు అయితే ఉన్నది. ఇట్లా కొంగు మాత్రం ఇట్లా వచ్చింది అనమాట. గోల్డ్ కలర్ వచ్చింది, అంచు గోల్డ్ కలర్ వచ్చి ఇట్లా సింపుల్ శారీ కూడా లుక్ బాగుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ మధ్యలో థ్రెడ్ పువ్వులు వచ్చినాయి అనమాట ఇట్లా. ఇంకా ఇందులో వచ్చిన బ్లౌజే అక్క కుట్టించుకుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అవును అక్క ఇది ఎంత పదిహేను వందలు కదా,
ఎన్ని రూపాయలు దానికి?
థర్టీన్ హండ్రెడ్
థర్టీన్ హండ్రెడ్ అట, బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి yellow and light green colour, ఇది బార్డర్ వచ్చిందనమాట. Gold and green colour border వచ్చింది. ఇది లెమన్ కలర్ కదా, అట్లా కూడా లేదు, కొంచెం వెరైటీ కలర్ ఉంది, బాగుంది. ఇది క్లాత్ మాత్రం స్మూత్ క్లాత్ కాదు, కొంచెం కుచ్చేలాగా అట్లుందన్నమాట. కుచ్చెలు మాత్రం ఇట్లా అల్లే వచ్చినాయి. కొంగు ఎట్లా వచ్చిందో చూద్దాము. కొంగేదక్కో కొంగు గ్రీనే వచ్చి ఉంటుంది. అయ్యో గ్రీన్ లేదు, మామూలుగా ఇందులోనే ఇందులోనే లైట్ కలర్ వచ్చింది అనమాట.
కొంచెమే ఉంది.
నేను ఈ బార్డర్ ఎక్స్పెక్ట్ చేసిన అనమాట, అట్లా లేదు, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. కాకపోతే ఇది కొంగని గుర్తుపట్టడానికి కొంచెంసేపు పడుతుంది అదన్నమాట. బాగుంది. కాకపోతే ఈ పెద్ద అంచులు వచ్చినాయి, అందుకని అక్క దగ్గరికి వచ్చినప్పుడు ఇట్లాంటి చీరలు నేను సెలెక్ట్ చేసుకోను, పొట్టి ఉన్న వాళ్ళకి సెట్ కావు, సగం అదే బార్డర్ కనిపిస్తుంది అందుకని చెప్పేసి. బాగుంది. ఈ ఈ దాని మీదకి ఈ బ్లౌజ్ అక్క.
ఆ బ్లౌజ్
ఆహా, ఇది వచ్చేసి బండపాకురు కలర్ అంటారు కదా, అట్లున్నది ఈ బ్లౌజ్ కలర్. ఇది అక్క వర్క్ వేయించినావా అక్క, లేకపోతే వర్క్ ఉన్నది తీసుకున్నావా?
వేయించిన.
వేయించినావా? మగ్గం వర్క్ వేయించిందట అక్క. ఎంత తీసుకున్నారు అక్క?
Computer work
computer work ఎంత తీసుకున్నారు అక్క?
seven hundred.
Seven hundred అట. సింపుల్గా బాగుంది. ఇంకో ఇట్లా ఏమంటారు బార్డర్ మీదకి సెట్ అయ్యేలాగా గోల్డ్ కలర్ వచ్చింది. కింద మళ్ళీ గివ్వే ఇట్లా వచ్చినాయి అనమాట మువ్వల్లాగా. అక్క మరి చేయికి ఇట్లా వేసుకున్నారా కుచ్చాయా అక్క?
కూర్చోయాలి.
కుచ్చాయా? కొంచెం గిలిగింతలు పెట్టినట్టు కూడా కావా?
కూర్చుతే కూర్చున్నా కానీ పది నిమిషాలే కదా, మళ్ళీ ఊరుకుంటుంది.
అవును బాగున్నాయి. కాకపోతే తక్కువ కాస్ట్కే మంచి హెవీగా కనబడతా ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్, యాష్ గ్రీన్ రాగి కలర్ అన్నట్టు. ఇంకా వెరైటీ ఉంది. మధ్యలో ఇట్లా కొంచెం పువ్వులాగా ఇట్లా లైన్స్ వచ్చి ఈ చీర అయితే మరీ వెరైటీ ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న చీరలలో ఒకదానికొకటి సంబంధం లేకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అట్లా సెలెక్ట్ చేసుకున్నది అన్నట్టు. ఒక్కొక్క చీర సెలెక్ట్ చేయడానికి ఒక నాలుగు సార్లు తిరుగుతుంది కావచ్చు షాప్లో ఉంటే. ఇగో తిరగడం ఉండదు, అడిగిపోయి తీసుకొచ్చుకున్నాడు, నచ్చిందంటే పట్టుకొచ్చుకున్నాడే.
తిరగడం ఉండదు, నచ్చిందంటే తీసుకున్నాడే.
ఆ పక్కింటి వాళ్ళ దగ్గర ఈ పక్కింటి వాళ్ళ దగ్గర చూసుడు, ఇది కావాలని ఇంకా మొరబెట్టుడు, ఇక బావ కారడిచ్చుడు, కథం అక్క పోవుడు, కథం పట్టుకొచ్చుడు.
సూసుడు మరో తీసుకు కొనుడు కొనుడు. ఈ యాష్ కలర్కి ఈ గ్రీన్ కలర్ మస్తు ఉంది, బాగా అనిపిస్తూ ఉన్నది. కొంచెం లైట్ కలర్లు నచ్చిన వాళ్ళకి ఇట్లా టిక్ కలర్లు బాగా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే అక్క ఆల్ అండ్ ఆల్ ఏదంటే అది అట్లా లైట్ కలర్లు కడుతుంది, ఇటు టిక్ కలర్ కడితే అన్నీ కడుతూ ఉంటుంది. నాకు మాత్రం తేలాలని చెప్పేసి నేను ఎప్పటికీ టిక్ కలర్లే సెలెక్ట్ చేసుకుంటా ఉంటా. దీనికి కొంగు ఈ రాగి ఉన్ను గ్రీన్ రావడం, మంచి టిక్ కలర్ రావడం బాగా అనిపిస్తూ ఉంది. మధ్యలో కూడా ఇది వెరైటీగా బాగుంది. ఇంకా దీనిలో అయితే ఇందులో వచ్చిన బ్లౌజే కుట్టించుకుంది అనమాట అక్క. అదే దీనిలో బ్లౌజ్ వచ్చేసి అక్క ఇట్లా స్టిచ్చింగ్ చేయించుకునేది. ఒకవేళ మగ్గం వర్క్ ఏపీయలేకపోయినా, కంప్యూటర్ వర్క్ ఏపీయలేకపోయినా, అన్నయ్య కొంచెం అటు ఇటు చేసినా ఉన్న బ్లౌజులనే ఇట్లా డిఫరెంట్గా డిజైన్ చేయించుకుంటుంది అన్నట్టు.
అటు ఇటు ఏం చేయడు, ఎందుకంటే అలిగి కూర్చుంటుంది రెండు రోజులు అన్నం తినది.
అట్లా అంతే కదా అక్క, కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ ఏది లేనప్పుడు ఇగో ఇట్లా ఏమంటారు ఏదో ఒకటి హ్యాండ్స్కో లేకపోతే వెనకాల నెక్కుకో అట్లా డిఫరెంట్గా చేయించుకుంటే ఇంకా అట్రాక్టివ్గా కనబడతా ఉంటాం కదా. అట్లా ఇట్లా బుగ్గల్లాగా ఇట్లా వచ్చుడు మంచిగా అనిపిస్తూ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కలర్ పట్టు చీర. అక్క ఈ చీరకి ఎంత పడ్డది?
ఇదా టూ.
టూ థౌజండ్ అట. బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి orange and pink colour combination పట్టు చీర. అయ్యో అక్క ఇది ఏది కొంగు ఏది అంచు ఏది బార్డర్ అసలు ఏం అర్థమవుతలేదు.
అది బార్డర్.
మూడు ముక్కలు చేసి కుట్టిల్లు, ఆహా మూడు ముక్కలు చేసి కుట్టిల్లు, అదేదో ఫ్యాషన్ అయిందని పట్టుకొచ్చుకున్నది.
ఇది బార్డర్. అవును నిజంగా మస్తు డిఫరెంట్గా ఉంది. ఇక చూడండి ఎప్పుడైనా
డిఫరెంట్ కాదు, అది ముక్కలే. మూడు ముక్కలు చేసి కుడితే అది ఫ్యాషన్ అనుకుని పట్టుకొచ్చుకున్నది అక్క.
అవును నిజం, ఇది ఇది మధ్యలో వస్తుంది ఎప్పుడైనా, ఇట్లాంటిది బార్డర్ వస్తుంది. కాకపోతే ఇక్కడ డిఫరెంట్గా మధ్యలో వచ్చేలాగానే కింద బార్డర్ వచ్చింది. ఏదైతే బార్డర్ లాగా వచ్చేదో మధ్యలో వచ్చింది. బాగుంది. Pink and orange combination, orange ఇట్లా బార్డర్ లాగా వచ్చింది. మస్తు వెరైటీ ఉంది ఈ చీర అయితే. అక్క ఈ చీర ఎంత పడ్డది?
ఇదా టూ ఏ.
టూ ఏనా? టూ థౌజండ్ అట. బాగుంది, పట్టు లైట్ వెయిట్గా ఉందన్నమాట. కొంగు మాత్రం ఇట్లా వచ్చింది ఆరెంజ్ కలర్. ఇంకా రెండు మూడు బ్లౌజులు మిగిలిపోయినాయి, ఎందుకంటే బొచ్చటి చీరలు ఉంటాయి, అవన్నిటికి మ్యాచింగ్ చేస్తూ ఉంటుంది అనమాట అక్క. ఇంకా ఇది వచ్చేసి మెరూన్ కలర్ దాని మీద గ్రీన్ కలర్ వైట్ కలర్ పూసలు వచ్చింది, మగ్గం వర్క్. ఎంత తీసుకున్నారు అక్క ఈ మగ్గం వర్క్కి?
ఇదా ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అట. బాగుంది. ఇగో ఇట్లా గోల్డ్ అండ్ వైట్ పూసలు వచ్చింది అనమాట డిజైన్. హ్యాండ్స్ ఏమో ఇంకా ఇట్లా సింపుల్గా వచ్చి కింద కింద వచ్చినాయి అనమాట. ఇట్లా డిజైన్ అనేది బాగుంది. ఇట్లా ఏ దాని మీదకైనా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది వంకాయ కలర్ అట్లున్నది, బాగా చాలా రోజుల క్రితం లాగా ఉంది, కాకపోతే వర్క్ మాత్రం అట్లనే నీట్గా ఉన్నది. కంప్యూటర్ వర్క్ వర్త్ అనిపిస్తూ ఉన్నది. మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లోపే పెడతా ఉన్నాం, కాకపోతే లుక్ మాత్రం హెవీగా ఉంటున్నది. ఎక్కువ రోజులు ఈ థ్రెడ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఈ స్టోన్స్ ఎట్లాగో పోయినా మనం కావాలంటే గమ్ పెట్టుకొని అతి అతికించుకోవచ్చు, వాష్ కూడా చేయొచ్చు కంప్యూటర్ వర్క్ అయితే. ఇది ఇంకా చాలా చీరలు ఉన్నాయి, అవన్నీ చూపిస్తే మస్తు టైం పడుతుంది అని చెప్పేసి కొన్ని చీరలు మాత్రమే తీసుకొచ్చి చూపెట్టిన అనమాట. ఇన్ని చీరలు ప్లాన్ చేయడానికి, ఈ మగ్గం వర్కులు, కంప్యూటర్ వర్కులు ఇవన్నీ ప్లాన్ చేయడానికి నిజంగా మస్తు ఓపిక కావాలి, మస్తు బతిమలాడాలి హస్బెండ్స్ని. ఎంత కాకపడి తెప్పిస్తారు అసలు.
ఇంకా గిన్ని చీరలు అదే మొగోళ్ళకైతే రెండు ప్యాంట్లు ఉంటాయి, ఒక నాలుగైదు షర్ట్లు ఉంటాయి, వాటే మారుస్తారు.
షర్ట్లు ఉంటాయి.
మాకైతే ఎవరు అడగరు మరి గీ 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 అంగేసినావు గా అంగేసినావు వేసినా చేసినావు అని ఎవరు అడగరు. మరి మిమ్మల్ని ఎవరు అడుగుతారో తెలియదు, ఎందుకు ఇవన్నీ తెలియదు, ఏం అర్థం కాదు. కానీ బొచ్చడు చీరలు, బొచ్చడు జాకెట్లు, ఇదేందో కథ ఇదేందో వచ్చిన బొచ్చడు ఖర్చు.
అర్థం కాదు. అవును,
మాకైతే రెండు వేల ప్యాంటు, ఓ నాలుగు వందల టీ షర్టు ఖాతం అయిపోయింది అంతే.
టీ షర్ట్లు.
అది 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 అంటే నాకైతే నాలుగు టీ షర్ట్లు రెండు ప్యాంట్లు వాడుతూనే రెండు సంవత్సరాలు వెళ్ళదిస్తాను.
అబ్బా అబ్బా ఇదన్నమాట మా అక్క చీరల ముచ్చట. అది ఇంకా చూ నాకు చూపించాలని ఉన్న టైం అయితే లేదు, అందుకని చెప్పేసి ఈ వీడియో ఇంతటితోనే ముగిస్తా ఉన్నా. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చీరలు కొంటనే ఉంటుంది, పక్కింట్లో ఏదైనా కొత్త ఫ్యాషన్ కనబడితే చాలు మళ్ళీ ఒకటి కొనుడు అనమాట. అయితే అప్పుడు ఒకప్పుడేమో ఓ రెండు మూడు పట్టు చీరలు ఉంటే ఆ పట్టు చీర ఖరాబ్ అయ్యేంత వరకు అదే పట్టు చీర ఉన్నాయి కదా పట్టు చీరలు ఉన్నాయి కదా పట్టు చీరలు అని అసలు కొనకనే పోయేది. ఇప్పుడేమో ఒక్కసారి కట్టంగానే చాలు, ఏ ఇది కట్టుకున్నా మళ్ళీ ఇదే కట్టుకోవన్నా అని అనిపిస్తూ ఉన్నది కదా అదనమాట. ఎన్ని బ్లౌజులు ఉన్నా ఎన్ని చీరలు ఉన్నా ఏదో ఒకటి కొనాలనిపిస్తూనే ఉంటుంది ఆడవాళ్ళకు. మళ్ళీ కొత్త ఫ్యాషన్ రాగానే అట్లా కుట్టించుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఇక అది కామనే, ఇక ఆడవాళ్ళ ఇష్టం మేరకు హస్బెండ్స్ కూడా కొనిస్తూ ఉంటారు అన్నమాట. అది thank you, ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye bye.